నమస్తే, welcome to Bharathi TV. నేను బాపయ్య. ఈరోజు తెల్లవారుజామున కర్నూలు జిల్లా చిన్నటేకూరు దగ్గర ఒక ఘోరమైన ప్రమాదం జరిగింది. శుక్రవారం తెల్లవారుజామున జరిగిన ఈ ప్రమాదంలో 20 మందికి పైగా చనిపోయారు. ఇంత తీవ్ర విషాదకరమైన ఘటన ఇంతకు మునుపు ఎన్నడూ చూడలేదేమో అని అనిపించేలాగా ఉంది ఈ ఘటన. అయితే దీనిలో ఇంకా విషాదకరమైన ఘటన ఏంటంటే, ఈ ప్రమాదంలో ఒకే కుటుంబానికి చెందిన నలుగురు కూడా చనిపోయారు. ఇదిగోండి, ఇదే వాళ్ళ ఫోటో. సో భార్య, భర్త, వాళ్ళిద్దరు పిల్లలు, వీళ్ళు నలుగురు కూడా ఒకే ఫ్యామిలీ. మొత్తం అంతా ఫ్యామిలీ మొత్తం కూడా ఈ ప్రమాదంలో కన్నుమూసింది. వీళ్ళు విహారయాత్ర కోసం బెంగళూరు నుంచి హైదరాబాద్ వచ్చారు. మళ్ళీ తిరిగి హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తున్నారు. ఈ క్రమంలోనే ఈ ప్రమాదం జరిగిన బస్సులో వీళ్ళు ప్రయాణం చేస్తున్నారు. ప్రయాణం చేస్తున్నప్పుడు ప్రమాదం జరిగింది. మొత్తం నలుగురు కూడా మృత్యు ఒడిలోకి జారుకున్నారు. వీళ్ళ విహారయాత్ర విషాదయాత్రగా మిగిల్చింది. వీళ్ళు చనిపోవడం వల్ల వీళ్ళ స్వగ్రామం నెల్లూరు జిల్లా వింజమూరులో కూడా విషాద ఛాయలు అలుముకున్నాయి. మొత్తం అంతా కూడా వాళ్ళ బంధువులు, కుటుంబ సభ్యులు, గ్రామస్తులు అంతా కూడా వీళ్ళ గురించి తెలిసి కన్నీటి పర్యంతమవుతున్నారు. అసలు ఏం జరిగింది అనేది కనుక చూస్తే, కంపెనీ ట్రిప్లో భాగంగా సరదాగా హైదరాబాద్కు వెళ్ళిన ఆ కుటుంబం తిరిగిరాని లోకాలకు వెళ్ళింది. తీవ్ర విషాదాన్ని మిగిల్చింది. మార్గమధ్యంలో జరిగిన ఘోర బస్సు ప్రమాదం ఆ కుటుంబాన్ని కబళించింది. భార్యాభర్తలు, ఇద్దరు చిన్నారులు నిద్రలోనే అగ్నికి ఆహుతైపోయి సజీవ దహనమయ్యారు. శుక్రవారం తెల్లవారుజామున కర్నూలు జిల్లాలో జరిగిన ఈ హృదయ విదారక ఘటన నెల్లూరు జిల్లా వింజమూరు మండలంలో పెను విషాదాన్ని నింపింది. అసలు ఆ రాత్రి ఏం జరిగింది అనేది కూడా అంతా మనం చూసాం. హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తున్న బస్సు, కావేరీ ట్రావెల్స్ బస్సు చిన్న ఒక బైక్ని ఢీకొట్టడం వల్ల బస్సులో మంటలు చెలరేగాయి. క్షణాల్లోనే బస్సు మొత్తం అగ్నిగోళంలాగా మారిపోయింది. ప్రయాణికుల్లో అధిక శాతం గాఢ నిద్రలో ఉన్నారు. ఈ ఘటనలోనే 20 మందికి పైగా చనిపోయారని కూడా మనం చూసాం. అయితే ఒకే కుటుంబంలో నలుగురు బలి. మృతుల్లో నెల్లూరు జిల్లా వింజమూరు మండలానికి చెందిన ఒకే కుటుంబం ఉంది. వాళ్ళ పేర్లు చూస్తే కనుక గోళ్ల రమేష్, భార్య అనుష, మనీష్, వాళ్ళ పిల్లలు మనీషు అలాగే మణిత్వ, ఇద్దరు కూడా చనిపోయారు. పిల్లలు ఇద్దరు కూడా చనిపోయారు. గత 15 ఏళ్లుగా బెంగళూరులోని హిందుస్థాన్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీలో అతను వర్క్ చేస్తున్నాడు. రమేష్ అనే అతను అక్కడే కుటుంబంతో స్థిరపడిపోయాడు. కంపెనీ స్పాన్సర్ చేసిన ట్రిప్పులో భాగంగా రమేష్ తన భార్య, ఇద్దరు పిల్లలతో కలిసి హైదరాబాద్ వచ్చారు. అక్కడ సరదాగా గడిపారు. తిరుగు ప్రయాణంలో వీరు ఘోర ప్రమాదానికి గురయ్యారు. ఒకే కుటుంబంలోని నలుగురు మృత్యువాత పడ్డారన్న వార్త తెలియగానే వారి స్వగ్రామమైన వింజమూరులో విషాద ఛాయలు అలుముకున్నాయి. సో ఇక చూసుకుంటే బంధువులు, గ్రామస్తులు కన్నీటి పర్యంతమవుతున్నారు. ఆనందంగా యాత్రకు వెళ్ళిన వారు ఇలా తిరిగిరాని లోకాలకు వెళ్ళిపోవడం అనేది వాళ్ళని షాక్కి గురిచేసింది. నిజంగా ఇలాంటి ఘటన చూసినప్పుడు ఎలా ఉంటుంది అంటే వాళ్ళ కుటుంబ సభ్యుల పరిస్థితి ఎలా ఉంటుంది అనేది మనం ఒక్కసారి చూద్దాం. చూడండి వాళ్ళు ఎలా విలపిస్తున్నారో, వాళ్ళ బంధువులు, కుటుంబ సభ్యులు అంతా కూడా.
కన్నీటి పర్యంతమవుతున్నారు, తలలు బాదుకుని ఏడుస్తున్నారు. చూడండి, ఈయన ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్. ఆయన ఆ కుటుంబ అంటే విషయం తెలియగానే అక్కడికి వచ్చేసి వాళ్ళ కుటుంబ సభ్యుల్ని పరామర్శిస్తూ ఓదారుస్తున్నారు. సో ఇదిగోండి, గ్రామస్తులంతా కూడా వాళ్ళ కుటుంబ సభ్యుల దగ్గరకు వచ్చి వాళ్ళని ఓదార్చే ప్రయత్నం చేస్తున్నారు. అంటే ఇంత భయంకరమైన సంఘటన ఒక కుటుంబంలో జరిగినప్పుడు వాళ్ళని ఓదార్చడం కూడా ఎవరి తరము కాదని చెప్పుకోవచ్చు. చూడండి, వాళ్ళు అంటే వాళ్ళు విలపిస్తున్న తీరు చూస్తుంటే మనకే ఒళ్ళు గగ్గురు పొడుస్తూ ఉంటుంది. సో ఇది వాళ్ళ ఆధార్ కార్డ్స్ గుర్తింపుకు సంబంధించినవి, వాళ్ళు చనిపోయారని తెలియడానికి సంబంధించిన ఈ ఆధార్ కార్డులు ఇవన్నీ. సో ఇది అక్కడి పరిస్థితి. సో ప్రస్తుతం వాళ్ళ పరిస్థితి చూస్తుంటే హృదయ విదారకంగా ఉంది. అంటే ఇలాంటి ఘటనకి సంబంధించిన న్యూస్ విన్నప్పుడు మనకే ఒళ్ళు గగురు పొడుస్తుంటుంది. అలాంటిది మరి వాళ్ళకి ఎలా ఉంటుంది? కాళ్ల కింద భూమి కంపించిపోతుంది, అసలు తల కొట్టేసినట్టుగా ఉంటుంది. తల మీద ఒక పిడుగొచ్చి పడితే, ఒక్కసారిగా పిడుగొచ్చి పడితే మనం తప్పించుకోలేం కదా. ఇలాంటి ఘటన విన్నప్పుడు, ఇలాంటి సంఘటన జరిగినప్పుడు, ఒకే కుటుంబంలో నలుగురు చనిపోయినప్పుడు వాళ్ళ పరిస్థితి కూడా అంతే ఉంటుంది. అసలు వాళ్ళకి ఏమీ తెలియదు, ప్రపంచం ఏమైపోతుందో కూడా అర్థం కాదు. అంటే గుండెలు పిండేసినట్టుగా ఉంటుంది. ఇద్దరు చిన్నపిల్లలు, తల్లిదండ్రులు, మొత్తం నలుగురు చనిపోవడం అనేది ఆ ఫ్యామిలీని ఎంతటి భయంకరమైన స్థితిలోకి నెట్టేస్తుంది, వాళ్ళు ఎంత డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు అనేది కూడా మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. సో ఇక్కడ ప్రభుత్వం తరఫు నుంచి కూడా ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ వచ్చి వాళ్ళని పరామర్శించే ప్రయత్నం చేశారు. అలాగే ఈ ప్రమాదం గురించి తెలుసుకున్న వెంటనే కూడా హోంమంత్రి వంగలపూడి అనిత అక్కడే అధికారుల్ని పంపించి ఏం జరిగింది అనే విషయాల్ని, ప్రమాదానికి కారణాలైన విషయాల్ని కూడా ఆవిడ తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ మృతులకి సంబంధించి పోస్ట్ మార్టం వాటి దగ్గర నుంచి కూడా మొత్తం సహాయక చర్యలు, అంటే ఈ ప్రమాదంలో దాదాపుగా 20 మందికి పైగా చనిపోతే ఇంకొక 19 మందికి పైగా క్షేమంగా బయటపడ్డారు. వాళ్ళలో కొంతమంది గాయాల పాలైన వారు ఉన్నారు. వాళ్ళందరినీ కూడా వాళ్ళకి చికిత్స అందించి వాళ్ళ ప్రాంతాలకి సురక్షితంగా మళ్ళీ తిరిగి పంపించే ఏర్పాట్లు కూడా ప్రభుత్వాలు చేస్తున్నాయి. అటు తెలంగాణ సర్కారు కూడా దీని మీద యాక్షన్ తీసుకుంటుంది. అసలు కారణాలు ఏంటి, ఎందుకు ఇలా జరిగింది, ప్రమాదానికి ముఖ్య కారణం ఏంటి, డ్రైవర్లు ఎందుకు పారిపోయారు, ఇలాంటివన్నిటి మీద కూడా తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి కూడా దృష్టి పెట్టారు. పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. అలాగే డ్రైవర్లు ఎక్కడికి పారిపోయారు ఏంటనేది కూడా దాని మీద కూడా ఎంక్వైరీ చేస్తున్నారు, ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. అలాగే దీనికి సంబంధించి ఎవరైతే మృత్యువాత పడ్డారో వాళ్ళ కుటుంబాలకి కూడా రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు ప్రగాఢ సానుభూతిని కూడా తెలియజేస్తున్నాయి. సో ఇటువంటి భయంకరమైన సంఘటన మరి ఎప్పుడూ జరగకూడదు అనేది కోరుకుందాము. సో ఇటువంటి ఘటనకు సంబంధించి ప్రభుత్వాలు కూడా ఈ ట్రావెల్ ఏజెన్సీస్కి, ఆ ట్రావెల్ ఏజెన్సీస్ ఎవరైతే ఈ ట్రావెల్స్, బస్ ట్రావెల్స్ డ్రైవర్స్ ఉంటారో వాళ్ళందరికీ కూడా అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తే కూడా బాగుంటుందనేది ప్రజల నుంచి వస్తున్న అభిప్రాయం. వాళ్ళకి ఎప్పుడైతే ప్రమాదం జరిగిందో వెంటనే బస్సును నిలుపు చేసి ప్రయాణికుల్ని రక్షించేలాగా ఏర్పాట్లు చేయాలని చెప్పేసి ఆదేశాలు ఇవ్వటం, లేకపోతే వాళ్ళకి ఒక రకమైన అవగాహన కల్పించడం. తర్వాత కేసు ఏం నడుస్తుంది అదంతా ఓకే, బట్ కానీ ముందు అంటే దాంట్లో ఉన్న ప్రయాణికుల్ని రక్షించడం వల్ల, వాళ్ళ ప్రాణాల్ని రక్షించడం వల్ల ఎక్కువ నష్టం జరగకుండా చూసుకోవచ్చు అనే దాని మీద కూడా డ్రైవర్లకి అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలి. మరీ ముఖ్యంగా ఇలాంటి ఫైర్ యాక్సిడెంట్స్ జరిగినప్పుడు ఎటువంటి ఫైర్ పరికరాలను ఉపయోగించాలి, బస్సులో ఎలాంటి ఫైర్ సేఫ్టీకి సంబంధించిన పరికరాలను పెట్టుకోవాలి అనే దాని మీద కూడా అటు ట్రావెల్ ఏజెన్సీస్కి, ఇటు ట్రావెల్ ఏజెన్సీస్లో ఉండే డ్రైవర్లకి కూడా అవగాహన కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని చెప్పేసి ప్రజలు భావిస్తున్నారు. అటు నిపుణులు కూడా, సంబంధించిన నిపుణులు కూడా, ఫైర్ సేఫ్టీకి సంబంధించిన నిపుణులు కూడా సూచిస్తున్నారు.